ఆయన సాక్షి రిపోర్టర్ అయితే నాకు బాధ్యత ఉందంట. అంటే మేము సాక్షి రిపోర్టర్ అని చెప్తా ఉంటే I respect you. ఒక నిమిషం, ఒక నిమిషం, అలాగే ఒక నిమిషం ప్లీజ్. నాకు రిపోర్టర్స్ నేను అందరినీ సమానంగా చూస్తాను. I will give you the respect. నేను మీరు ఒక వైసీపీ ఎజెండాతో వచ్చారు. I first of all I give you respect as a unlike me owner లాగా కాకుండా. మీ ఓనర్ గారు ఏం చేస్తారు? మీరు వేరే పేపర్లు గెడవడం వేస్తారు. నేను అట్లా అంటలా. First I respect you as first of all మీరు సాక్షి పేపర్ కాదు, as a journalist I respect you.
Suresh ABN మీ ఇద్దరూ రావడం కరెక్ట్ కాదు. మనం వద్దని చెప్పినప్పుడు ఏబిఎన్ అనే ఛానల్ను వైఎస్ఆర్సీపీ ఎప్పుడో రావద్దని, వారి పేపర్లు, వారు రాసే రాతలు, వారు చూపించే టీవీలో చూపించేదాన్ని నమ్మద్దని ఎన్నో సందర్భాల్లో చెప్పినాం కూడా. సో కరెక్ట్ కాదు మీరు చేసేది. అయినా మీరు వచ్చినారు కాబట్టి కేక్ తినిపోండి.